శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేశరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ విష్ణుచిత్తకులనందకల్పవల్లీ శ్రీరంగరాజ హరిచందన యోగదృశ్యాం సాక్షాత్ కమలా కమలాకరుణామివాన్యాం కోదా అనన్య శరణౌ శరణం ప్రపద్యే. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై వల్వదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த தொடர்கொடியே தொல்வாவை பாடி அருள வல்லவல் வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. భట్టర్ అని స్వామి, ఈ పరాశర భట్టర్ స్వామినే మనం గోదాదేవి చెప్పిన తిరుప్పావైకి ముందు ఒక శ్లోకం చెప్తున్నాం, నీళాదుంగస్తనగిరి. ఆ శ్లోకాన్ని పరాశర భట్టర్ అనే స్వామి ప్రారంభం ధనియనని చెప్పి మనం దాన్ని చెప్పుకోవడం ఆనవాయిగా జరుగుతుంది. అలా తిరుప్పావైలో ఈరోజు అంత విశేషమైన పాసురం అంటే రామానుజుల వారు కృపా కటాక్షంతో కూడిన పాసురం. నారాయణకి నమక్కే పరైదరువాన్ ప్రారంభంలో అష్టాక్షర మంత్ర ఉపదేశంతో కూడిన రామానుజుల వారు పాసురం అని కూడా చెప్పుకోవచ్చు. అది అష్టాక్షర మంత్రాన్ని తిరుక్కోష్టియూర్ అనే దివ్యదేశంలో తిరుక్కోష్టియూర్ నంబి, ఆ తిరుక్కోష్టియూర్ నంబి దగ్గర ఈ అష్టాక్షర మంత్ర ఉపదేశం పొందడానికి రామానుజుల వారు 17 సార్లు వెళ్ళారు.
తిరుక్కోష్టియూర్ నంబి ఎప్పుడు వచ్చినా ఇంకొకసారి రా అంటాడు. అంతవరకు అర్థం కాదు రామానుజుల వారికి. ఒక్కొక్కసారి స్వామి వెళ్ళినప్పుడంతా నా రామానుజన్ వందిరికేన్ అనేటప్పుడు తిరుక్కోష్టియూర్ నంబి ఇంకొకసారి రా అంటాడు. చివరి స్టేజ్ వచ్చేటప్పుడు అంటే 17వసారి వెళ్ళినప్పుడు అడియేన్ దాసన్ అన్నాడు. అంటే నాన్ రామానుజన్ వందిరికిరే, నాన్ అనే పదం వాడేట వరకు నీకు మెచ్యూరిటీ రాలేదు అన్నట్టుగా స్వామివారు పరీక్షించడం. అంటే ఉపదేశం అంటే ఏదో తీసి ఇవ్వడానికి కాదు, ఇట్లా క్లాస్ లాగా చెప్పడం కాదు ఉపదేశం. ఉపదేశం పొందాలంటేనే దానికి అర్హత ఉందా అని పరీక్షిస్తాడు. అట్లా తిరుక్కోష్టియూర్ నంబి దగ్గర రామానుజుల వారు అష్టాక్షర మంత్రాన్ని పొందుతున్నారు. అంటే గురుగారు చెప్తున్నారు, ఈ మంత్రాన్ని ఎవరికి చెప్పకూడదు, చెప్తే నీకు నరకం వస్తుంది అంటారు. కానీ ఎవరు చెప్పిన వాళ్ళకి వైకుంఠ మోక్షం జరుగుతుందంటే తిరుక్కోష్టియూరు గోపురం పైన ఎక్కి అందరినీ పిలిపించి, అంటే పోతే నేను ఒక్కడే కదా నరకానికి వెళ్తాను, వాళ్ళందరికీ మోక్షం జరుగుతుంది కదా అని చెప్పి అష్టాక్షర మంత్రాన్ని అందరికీ ఉపదేశం చేస్తాడు రామానుజుల వారు. ఆ రామానుజుల వారు సిద్ధాంతంతో కూడిన పాసురం ఈరోజు. ఎట్లంటే స్వామి రామానుజుల వారికి జగదాచార్యన్ అని పేరు, ఇంకా లక్ష్మణ ముని అని పేరు, రామ అనుజన్, రామానుజన్. అనుజన్ అంటే తోడు పుట్టినవాడు, తంబి అంటారు. సాక్షాత్ రామానుజుల వారికి రామానుజన్ అంటే రాముడుకు సోదరుడుగా పుట్టినట్టుగా. ఇంకొకటి ఏమంటే ఆయన ఆదిశేషన్ అంశం కాబట్టి లక్ష్మణ ముని అని పేరు. రాముల వారికి తోడు పుట్టినవాడు లక్ష్మణన్, అందువల్ల స్వామికి లక్ష్మణ ముని అని పేరు. ఇంకా తిరుప్పావై అనే గ్రంథాన్ని ఆండాళ్ అమ్మవారంటే అంత స్వామికి పట్టుదల ఇష్టం. తిరుప్పావైని శ్రీరంగం వీధిలో రోజు అనుసంధానం చేస్తూ ఈ మార్గశీర్ష మాసంలో ఆ తిరుప్పావైకి వ్యాఖ్యానం విషయమంతా చెప్పుతూ వస్తుంటారు స్వామివారు.
వచ్చేటప్పుడు రామానుజుల వారికి గురు ఎన్నుయిర్ తందళిత్తవరై శరణం పుక్కు యానడైవే அவர் குருக்கள் நிறைவணங்கி பின்னருளால் பெரும்பூதூர் வந்த வள்ளல் பெரிய நம்பி ஆள வந்தார் மணக்கால் நம்பி அவர்தம் நன்னெறியை நமக்குரைத்த நாதமுனி சடகோபன் சேனைநாதன் இன்னமுது திருமகள் என்று இவர்களை முன்னிட்டு எம்பெருமான் திருவடிகளை அடைகின்றேனே. అంటే గురు ఆచార్యుల వాళ్ళకి గురు, ఆ గురువులనంతా నమస్కరిస్తూ తర్వాత అమ్మవారు తిరుమகள் ఇవర్களை మున్నిట్టు ఎంబెరుమాన్ తిరువడిகளை అడగిன்றే అని దేశిక ప్రబంధంలో స్వామివారు చెప్తారు. ఆ వరుస క్రమంలో పెరియ నంబి అనే గురు. ఈ పెరియ నంబి శ్రీరంగంలో మాడవీధిలో ఉన్నారు. పెరియ నంబిగై తిరుమాళిగై. అక్కడ పెరియ నంబిగల్ కూతురు పేరు అత్తుళాయ్. ఈ పాసురం, ఈరోజు పాసురం ఉందు మదగళిట్టిన్ ఓడాద తోల్వలియన్. ఈ పాసురానికి వివరార్థం మనం ముందు తెలుసుకుని తర్వాత రామానుజుల వైభవం కూడా చెప్పుకుంటాం. మనం ఏదో తిరుప్పావై చదువుతాము, కానీ దాంట్లో ఉండే విశేషార్థం, విషయం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అంత శ్రేష్టమైన పాసురం ఈరోజు. ఉందు మదగళిట్టిన్ ఓడాద తోల్వలియన్. మదం పట్టిన ఏనుగుని పట్టుకుంటే సామర్థ్యం పొందే స్వామి నందగోపన్. నిన్నటి పాసురంలో అంబరమే తన్నీరే సోరే అరం చెయ్యం, ఒక వస్త్రం ఏదో ఒక దానం ఇస్తాడు నందగోపన్. ప్రారంభం చేసినాడంటే అది మొత్తం ఇస్తూ ఉంటాడు. వస్త్రాలు ఇవ్వాలంటే వస్త్రాలు ఇస్తూ ఉంటాడు. ఈరోజు అన్నం పెట్టాలంటే అన్నం నిండుగా పెడుతూ ఉంటాడు. అట్లా నిన్నటి పాసురంలో ఆయన ఒక గొప్పతనం గురించి చెప్పి తిరుమాళిగైకి వచ్చి చేరుకున్నారు. యశోదమ్మని లేపారు, బలరాముని లేపారు, శ్రీకృష్ణుడిని లేపడానికి వచ్చారు. ఆ ఇల్లు వరుస క్రమంగా ఉంటుంది. ఆ లోపల ఉండే వాళ్ళని అందరిని లేపుతూ పాడుతున్నారు. ఈరోజు వచ్చిన తర్వాత మామగారు ఒక గొప్పతనాన్ని చెప్పుకుంటున్నారు. మామగారు అంటే కోడలు పెళ్లి చేసి ఎవరింటికి ఇచ్చారో, ఇచ్చిన తర్వాత ఆ ఇంట్లో యజమానుడు ఎవడో ఆ స్వామికే అంకితం. ఆ స్వామి ఎవరు? మామగారు. మనం మామూలుగా పెళ్లి చేసిన తర్వాత పిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళిందనుకోండి, అక్కడ పోయి మన ఇంటి గొప్పతనం మాట్లాడనే మాట్లాడకూడదు. మీ తండ్రి ఎట్లన్నా ఉండొచ్చు, మీ ఇంట్లో జరిగిన విషయాలు బాగా ఉండొచ్చు, మీ గొప్పతనం అంతా అక్కడ సాటకూడదు. అక్కడ మామగారి ఇంట్లో ఏం జరుగుతుందో అప్పుడు ఇచ్చిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడాల. అప్పుడు వాళ్ళకే ఒక ఆశ పెరుగుతుంది, ఆహా మా కోడలు ఎలా ఉంది. అట్లా సీతమ్మ అడవికి వెళ్ళినప్పుడు సీతమ్మ అన్న మాట ఇది, మా దశరథ మహాచక్రవర్తి ఉనుంటే నాకు ఇంత గది వచ్చి ఉండదు అని. మా మామగారు దశరథ మహాచక్రవర్తి ఉంటే నాకు ఇది జరిగేదే లేదు అని సీతమ్మ చెప్పిన మాట. అట్లా ఆమె గొప్పతనం గురించి సీతమ్మ చెప్పింది మామగారు గురించి. అక్కడ జనక మహారాజు గురించి చెప్పలేదు, దశరథ మహాచక్రవర్తి గురించే చెప్పింది. అలా ఉందుమదగళిత్తిన్ ఓడాద తోల్వళియన్ నందగోపాలన్ మరుమగళే అన్నారు. నందగోపాలన్ అంటే ఎవరు? మామగారు. మరుమగళే ఆయన కోడలు ఎవరు? నప్పిన్నై. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. ఈ నీలాదేవి అంశంలో ఉండే ఆమె పేరు నప్పిన్నై పిరాటి. పిన్నై వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత వెనకాల వచ్చిన ఆమె కాబట్టి పిన్నై, నప్పిన్నై, నప్పిన్నై పిరాటి అని పేరు అమ్మవారికి. వీళ్ళు పిలిచేటప్పుడు ఇప్పుడు చెప్తున్నారు, ఉందు మదగళితిన్ ఓడాద తోల్వళియన్ నందగోపాలన్ మరుమగళే. నందుడు ఒక కోడలు నప్పిన్నై పిరాటి. ఆ నప్పిన్నై పిరాటి గురించి చెప్తున్నారు వీళ్ళు. నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ గంధం కమழுం కుడలి కడై తిరవాయ్. ఆ కృష్ణ భవనం కాబట్టి అక్కడ చాలా సువాసన వస్తుంది. గంధత్వారాం దురాదష్టాం నిత్యపుష్టాం గరీషిణీ ఈశ్వరీగం సర్వభూతానాం. అలా గంధం కమழுం కుడలి, గంధం సువాసన వస్తుంది. కమழுం కుழలి, కుழలి అంటే కుழల్ కట్రై. మనం సురి కుழల్ పిడిందు ఉదరి అని తిరుప్పళ్ళి ఎழுచిలో పాడుతున్నాం. అక్కడ రంగనాథ స్వామి దర్శనం చేసుకు ముందు కావేరిలో చీకటి టైంలో బ్రాహ్మీయ ముహూర్తంలో స్నానం చేసుకుంటున్నారు. దాన్ని వర్ణించి సూరి కుడల్ పిడిందు ఉదరి, ఆ జడని ఇట్లా చేసి పిండుతారు కదా, ఈ తడిగా ఉంటే ఆ జడని ఇట్లా చేసి నీళ్ళంతా వచ్చిన తర్వాత పిడిందు ఉదరి తుగిల్ ఎడుత్తు ఏరినర్. తుగిలంటే వస్త్రం తీసుకుని ఏరినర్, కావేరి దాటి బయటికి వచ్చారు. సూల్పునల రంగా, సూల్పునల్, పునలంటే కావేరి, సూల్పునల్ కావేరి నది చుట్టూ మధ్యలో స్వామి ఉన్నాడు శ్రీరంగ రంగనాథుడు. తుగిలెడు తేరినల్ సూల్పునలరంగా తొడయొత్త దుడవము కూడயும் పొలిందు. తొడై ఒత్త తుడవం పుష్పం తిరుత్తుళాయ్ కూడயும் పొలిందు. ఆ తిరుత్తుళాయిని మోసుకుని భుజం మీద పెట్టుకుని ఆ ప్రింట్ ఉంటుందంటే ఇక్కడ తొడై ఒత్త తుళవము కూడயும் పొలిందు తోన్రియదో తొండరడి పొడి ఎన్నం అడియనై. ఇక్కడ వీళ్ళు పిలుస్తున్నారు, ఎలా పిలుస్తున్నారు? నందగోపాలన్ మరుమగళే నప్పినాయ్ కందం కమழுం కుழలి கடை తిరవాయ్. అమ్మ తలుపు తీయమ్మా, ఇక స్వామి ద్వారం ఉంది, ఆ ద్వారం లోపల చూస్తున్నారు. వచ్చి వీళ్ళు తలుపు తీస్తారా అనేటప్పుడు అక్కడ స్వామి ఉన్నాడు. స్వామికి ఒక ఏమంటారు పుష్పంతో కూడిన బాల్ లాగా అది పెట్టుకుని వేయడం కూడా చూస్తున్నారు వీళ్ళు. ఇక్కడ గంధం కమழுం కుழలి கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் మాధవి పందల్ మే. మాధవి పందల్ ఆ ఆండాళరంగన్ వచ్చిన గ్రూప్ వాళ్ళకి తెలుసు. పరమపదనాథన్ సన్నిధి, ఆండాళ్ సన్నిధి, అక్కడ కన్నాడి మాళిగై లోపల పరమపదనాథన్, ఇటువైపు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అక్కడ ఉండడం. అక్కడ ఈరోజు మాధవి పందలని వేసి ఉంటారు.
ఆ పందల్ మీద అది ఒక వెరైటీ ఆఫ్ పూలు, దాంతో పందలు వేసి ఉంటారు. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కువినగాన్, రకరకాల పక్షులు ఉంది, అందులో కోకిల పక్షి. పల్గాల్ కుయిలినంగల్ కువినగాన్ పందార్ విరలి ఉన్మైతునన్ పేర్వాడ. పందార్ విరలి, లోపల స్వామి ఉన్నాడు కదా నీ మరిది, మైతునన్ పేర్వాడ సెందామరైకయ్యాల్ సిరార్ వళయొడుప్ప. సెంతామరైకయ్యాల్ తామర పుష్పం లాంటి నీ చేతితో వందితిరవాయ్. పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయ దాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్వ. ఆమె చెయ్యి తామర పుష్పం లాంటి చెయ్యి. పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మంలో కూర్చుంటుంది. పద్మదళాయ దాక్షి విశ్వప్రియే త్రైలోక్య కుటుంబిని, ఈ విశ్వంకంతా అమ్మనే అని చెప్పడం. విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే, విష్ణు మనసుకు అనుకూలమైన ఆమె. విష్ణు మనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్వ. అట్లా నీ తామరై పుష్పమాలంటి తిరువడివారానికి మేము నమస్కరిస్తున్నాము అని. ఇక్కడ సెందామరై కయ్యాల్ షీరార్ వళయొడుప్ప, ఆ తామర పుష్పం లాంటి చేతితో అమ్మ గాజుల శబ్దంతో తలుపు తీయన్నారు. సెందామరై కయ్యాల్ సీరార్ వళై ఒలుప్ప వంది తిరవాయ్. ఇప్పుడు ఆచార్యుల వారు పాసురంకు తగ్గినట్టుగా చెప్పాలంటే ఈరోజు పాసురానికి పెరియ నంబిగళ్ అనే గురుగారి ఇంటి ముందర రామానుజుల వారు భిక్షకి వస్తున్నారు. అంటే సన్యాసులు ఎలా చేస్తారంటే ఒకరింట్లో భిక్ష తీసుకుంటారు. ఆ భిక్ష అరిసితోనే బియ్యంతోనే ఆ రోజు వాళ్ళు ఏది అన్నం స్వామికి ప్రసాదం నివేదన పెట్టి చేసేవాళ్ళు. ఉంజవృత్తి అంటారు ఇది. ఆ ఉంజవృత్తికి వచ్చినప్పుడు తన గురువైన పెరియ నంబిగళ్ ఇంటి ముందర నిలబడుతున్నారు. నిలబడేటప్పుడు అత్తుళాయ్ అని పేరు అమ్మాయికి పేరు. పెరియ నంబిగళ్ కూతురు. అత్తుళాయ్ తలుపు తీస్తుంది. తలుపు తీసేటప్పుడు అమ్మాయిని చూసిన వెంటనే రామానుజుల వారు ఒకలాంటి నీరసంలో కింద పడిపోతున్నారు. పడిపోయిన వెంటనే అమ్మాయి లోపలికి వెళ్తుంది. అప్ప అప్ప ఆచార్య వారు కీழ விழுந்துட்டாரு. అది இல்லம்மா, அந்த ஆண்டாள் స్వరూపంలో ఉన్న పాతుటార్, அதனால அவர் கீழே விழுந்துட்டார். இப்ப పోయి ఎழுப்பு సాధారణமா எழுந்துவார். తర్వాత ఆమె లేపిన తర్వాత అట్లే స్వామివారు లేచి, అంటే ఏ దిష్టాంతో కృష్ణ కృష్ణ దిష్టాంతం అంటారు, అట్లా ఆండాళమ్మ స్వరూపంలో స్వామి రామానుజుల వారు ఈరోజు దర్శన భాగ్యం పొందిన రోజు. ఆండాళమ్మ స్వరూపంని పెరియ నంబిగళనే గురుగారు కూతురు అత్తుళాయ్ అమ్మాయి ఆండాళ్ స్వరూపంలో ఉంటే ఆ స్వరూపాన్ని పొందారు. ఆ స్వరూపం పొందిన రోజు ఈరోజు, ఆచార్యుల వారు అనుగ్రహం పొందిన రోజు ఈరోజు. పాసురంలో పాసుర విశేషార్థం రాను రాను చూసారంటే అంత అది అద్భుతంగా ఉంటుంది. ఆ పిల్లల్ని, చిలకతి పిల్లల్ని లేపుకొని పోవడం, భాగవత సమ్మేళనంతో అందరితో కలవడము, నిన్న అంబరమే తన్నీరే సోరే అరం చెయ్యం పాసురంలో వాళ్ళ గురించి చెప్పడము, ప్రతి ఒక్క విషయం చెప్పేటప్పుడు కూడా ఒక ఇల్లం కుటుంబం అని ఉంటే అది ఎలా ఉండాలా, మామగారికి అత్తగారికి కట్టుబడి ఉండాలా, ఆ కోడలు ఎలా ఉండాలా, అది కూడా రామానుజ తత్వమే. దాంట్లో రామానుజ తత్వంలో ఈ పాసురం ద్వారా ప్రపంచానికి తెలియచేయడం. உந்து மதகளிற்றின்னோடாத தோழ்வழியன் నందగోపాలన్ మరుమகளే నప్పిన్నాయ్ అంటే మూడు దేవిలు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. శ్రీ సూక్తం, భూసూక్తం, నీలాసూక్తం వస్తుంది. అలా నీలాదేవి స్వరూపంలో ఉండే ఆమె నప్పిన్నై పిరాటి. ఈ నప్పిన్నై పురాటి గురించి ప్రార్థించు వీళ్ళు ఈరోజు అందరూ వచ్చి వంది దిరవాయ్ మగిழ்ந்து ఏలో రెంబావాయ్ అని చెప్పడం జరిగింది. తిరుక్కన్నపురం అని దివ్యక్షేత్రం నాగపట్నం పక్కన.
నన్నిలం తాలూకా. మాయవరం నుంచి పోవచ్చు. నాగపట్నం, తిరువారూరు నుంచి కూడా 8 కిలోమీటర్. అక్కడ ఉండే స్వామి సౌరిరాజ స్వామికి నాలుగు దేవిమార్, శ్రీదేవి, భూదేవి, ఆండాళ్, కన్నపుర నాయకి. అంటే చేపల ఇంటి ఆమె. ఈ చేపల వాళ్ళ ఆమెని సౌరిరాజ పెరుమాళ్ పెళ్లి చేసుకుంటాడు. ఆమె పేరు కన్నపుర నాయకి. ఆ స్వామి ఆ పాటలో చెప్తారు, பூமாதும் புவிமாதும் புடைசூழ கண்ணனுக்கு பூமாலை சூட்டியவள் புகழ்மாலை பாடி வர వేరోర్ వలైచి. వలైచి అంటే వల, నెట్టు. ఎవరు? చేపల వాళ్ళు వేస్తారు కదా. వేరోర్ వలైచి వలై వీసిడ, ఆ స్వామికి వల వేసిందంట ఆమె. వేరోర్ వలైచి వలై వీసిட நால்வருடன் விளையாடும் கோமானை வேறெங்கும் கண்டதுண்டோ. கண்டவர்தம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதி முன் எண்ணமது சூழ்ந்திருக்கும். கண்டவர்தம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதியில் எண்ணமது சூழ்ந்திருக்கும். நின்ற மணி திருக்கோலம் நினைவினிலே நின்றிருக்கும். நின்ற மணி திருக்கோலம் நினைவினிலே நின்றிருக்கும். என்றும் அவன் திருப்பாதம் நெஞ்சிலே நிறைந்திருக்கும். கண்டவர்தம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதியில் எண்ணமது சூழ்ந்திருக்கும். சிங்கார புன்முறுவல் சிரிப்பை உதித்திடுவார். சிங்கார புன்முறுவல் சிரிப்பை உதித்திடுவார். செக்கர் நிறப்பட்டாடை தக்கபடி உடுத்திடுவான். சங்கு முழங்குதற்கு செங்கை பிடித்திடுவான் சங்கு முழங்குதற்கு, செங்கை பிடித்திடுவான் சக்கரம் சுழற்றிடவே தனிக்கரம் எடுத்திடுவான். கண்டவதம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதியில் எண்ணமது சூழ்ந்திருக்கும். முன்னழகும் பின்னழகும் முன்றிலே நிறைந்திருக்கும், முன்னழகும் பின்னழகும் நெஞ்சிலே நிறைந்திருக்கும். முடியழகும் சடை அழகும் ஒன்றை ஒன்று வென்றிருக்கும். தன்னழகு கீடில்லா தனியழகு நிலைத்திருக்கும், தன்னழகு கீடில்லா தனியழகு நிறைந்திருக்கும். மன்னவனின் சன்னதியில் மற்றதெல்லாம் மறந்திருக்கும். கண்டவதம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதியில் எண்ணமது சூழ்ந்திருக்கும். பூமாதும் புவிமாதும் உடை சூழ கண்ணனுக்கு பூமாலை சூட்டியவள் புகழ் மாலை பாடி வர. பூமாதும் புவிமாதும் உடை சூழ கண்ணனுக்கு பூமாலை சூட்டியவள் புகழ் மாலை பாடி வர. வேறோர் வலைச்சி வலை வீசிட, வேறோர் வலைச்சி வலை வீசிட நால்வருடன் விளையாடும் கோமானை வேறெங்கும் கண்டதுண்டோ? கண்டவர்தம் மனம் வழங்கும் திரு கண்ணபுரம் வாழ்ந்திருக்கும் கண்ணனவன் சன்னதி முன் எண்ணமது சூழ்ந்திருக்கும். ఆ స్వామి నాలుగు దేవిమాత పూమాదుం పువిమాదుం పుడైసూழ కన్నனுக்கு பூமாது ஸ்ரீதேவி, புவிமாது பூதேவி, పుడైసూడ కన్ననుకు పూమాలై సూటియవళ్ ఎవరు? ఆండాళమ్మ. పూమాలై సూటియవళ్ పుగழ்మాలై పాడివర వేరోర్ వలైచి వలై వీసిడ. అక్కడ ఉండ ఎవరు? కన్నపుర నాయకి అమ్మవారు. నాలుగు అమ్మవారితో స్వామి ఊరేగింపు జరుగుతుంది మాసిమగ ఉత్సవం. అంత ప్రమాదమైన క్షేత్రం. ఈరోజు శ్రీరంగంలో పరమపదనాథం సన్నిధిలో మాధవి పందల్ కోకిల పక్షితో డెకరేషన్ చేసి ఉంటారు. ఆండాళ్ సన్నిధి మెరుస్తుంది. శ్రీవిల్లిపుత్తూరు ఇంకా ఎక్కువ. అలా అటువంటి రామానుజుల వారు అందరికీ ఆ అనుగ్రహం ఆండాళ్ గోష్ఠికి పొందాల. స్వామి యొక్క అనుగ్రహం అందరికీ, ఆచార్యుల వారి అనుగ్రహం కావాలి. శ్రీమత్ విష్ణుచిత్తాయ మనోనందర్య హేతవే నందనందన సుందరియై గోదాయ నిత్యమంగళం. కవితార్కిక సింహాయ
కవితార్కికసింహాయ
కళ్యాణ గుణశాలినే
కళ్యాణ గుణశాలినే
శ్రీమతే వెంకటేశాయ
శ్రీమతే వెంకటేశాయ
వేదాంత గురవే నమః.
వేదాంత గురవే నమః.
రేపటి పాసురం కలుసు.